నిన్న టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి అధ్యక్షతన గాంధీ భవన్లో జరిగిన కాంగ్రెస్ ముఖ్య నేతల సమావేశంలో నిర్ణయాలు. పన్నెండవ తేదీ గవర్నర్ తమిళ సైతో భేటీ కానున్న టీపీసీసీ బృందం. గ్రామాలలో వెంటనే గ్రామాలలో వెంటనే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను తెరిపించి రైతులు పండించిన ధాన్యాన్ని మద్దతు ధరలకు కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని గవర్నర్ను కోరానున్న గవర్నర్ను కోరనున్న కాంగ్రెస్ బృందం. పదిహేనవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల బృందాలు గ్రామాలలో పర్యటన. పంట పొలాలు, కొనుగోలు కేంద్రాల పరిశీలన, రైతులతో చర్చలు, రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం. ఈ నెల చివరి వారంలో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణలో రెండు రోజుల పర్యటన. వరంగల్లో భారీ బహిరంగ సభ, హైదరాబాద్లో నాయకులతో సమావేశాలు.
పెంచిండ్రు. పల్లె వెలుగు మీద ఐదు రూపాయలు, ఇందిరా బస్ కానీ సెమీ లగ్జరీ కానీ పది రూపాయలు పెంచిండ్రు. నాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచితే విపక్షాలు గగ్గోలు పెట్టినాయి. కానీ ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటిదాకా ఏకంగా ముప్పై ఐదు రూపాయలు పెంచిన దాఖలాలు ఉన్నాయి ఇవాళ. అదేవిధంగా పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు కూడా యూపీఏ ప్రభుత్వం దిగిపోయే నాటికి నాలుగు వందల పద్నాలుగు రూపాయలు గ్యాస్ ధర ఉంటే ఇవాళ ఒక వెయ్యి యాభై అమ్ముతా ఉంది. యాభై ఐదు రూపాయలు పెట్రోల్ ఉంటే ఇవాళ నూట ఇరవై నూట ఇరవై రూపాయలు అమ్ముతా ఉంది. అదేవిధంగా పెట్రోల్ అప్పుడు అరవై మూడు రూపాయలు నుండి ఇవాళ నూట ఇరవై ఐదు రూపాయలు అవుతా ఉంది. కాబట్టి పెంచిన బ్యా గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఇలా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కేసీఆర్ బొమ్మ తగల దిష్టి బొమ్మ తగలబెడతా ఉంటే పోలీసులకు దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఇలా పోలీసులకు అడుగుతా ఉన్నాం. నిన్న మొన్న వాళ్ళు రాస్తారోకోలు చేసిండ్రు, మోటార్ సైకిల్ ర్యాలీ తీసిండ్రు, మోడీ దిష్టి బొమ్మ తగలబెట్టిర్రు. అప్పుడు ఎక్కడ పోయింది మీ న్యాయం, ఎక్కడ పోయింది మీ చట్టం? కాబట్టి పోలీసు వాళ్ళంతా ఏకపక్ష వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలా తెలంగాణ పోలీసు రాజ్యం వెళ్తా ఉంది, రజాకారుల కల్పిస్తా ఉంది. కాబట్టి మీ రోజుల దగ్గర పెట్టా బిడ్డ పోలీసులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ వాడు ఉండొచ్చు, రేపు మేము ఉంటాం అధికారంలోకి, కానీ మీరు రేపు కూడా అదేవిధంగా అనుభవిస్తారు. కాబట్టి తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తుంది. ఇలా యూపీఏ ప్రభుత్వం దిగిపోయే నాటికి పెట్రోల్, గ్యాస్ ధరలు సామాన్యునికి అందుబాటులో ఉండేది. కానీ ఇవాళ సామాన్యునికి అందుబాటులో లేదు కదా, హైఫై అయిపోయింది. కాబట్టి ఇవాళ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మోడీ ప్రభుత్వం కానీ వడ్లకు కానీ మద్దతు ధర ఇస్తలేదు. అదేవిధంగా కార్పొరేట్ వ్యవస్థ కొమ్ము కాస్తా ఉంది. కాబట్టి వీటిని అందరూ నశించిపోవాలంటే, కేసీఆర్ కానీ మోడీ దిగిపోవాలంటే, రేపు కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కంకణబద్దులై పనిచేసి వాళ్ళు వచ్చిన కార్యకర్తలందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ రేపు అధికారం రావాలని రావాలంటే మనం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.